ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన ప్రాణాయామం టెక్నిక్ని తెలుపబోతున్నాను. ఎవరికైతే ఎక్కువగా కోపం, యాంగ్జైటీ, టెన్షన్, వర్క్ ప్రెషర్ మరియు మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయో అటువంటి వారికి ఈ ప్రాణాయామం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏమిటా ప్రాణాయామం? దీన్నే చంద్రనాడి ప్రాణాయామ అని పిలుస్తారు. మన ఎడమ ముక్కు లేదా ఎడమ నాసికని ఇడానాడి మరియు చంద్రనాడి అని పిలుస్తారు. ఈ చంద్రనాడి అనేటటువంటిది డైరెక్ట్గా మన మైండ్కి అంటే మనసుకి కనెక్ట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రాణాయామం చేస్తామో చంద్రనాడి ద్వారా, అప్పుడు మన మైండ్ మన కంట్రోల్లోకి వస్తుంది. మన మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ అన్నీ మన కంట్రోల్లోకి వస్తాయి. కోపం, ఆవేశం, ఎవరికైతే మాట మీద నియంత్రణ లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా వెంటనే విదిన్ మీరు 2 to 3 డేస్లోనే మీరు చాలా లాభాన్ని చూస్తారు. ఈ ప్రాణాయామం ఎలా చేయాలి? ముందుగా నిటారుగా కూర్చొని కళ్ళు మూసుకొని కుడి ముక్కుని మూసుకొని ఎడమ ముక్కు ద్వారా నిదానంగా సౌండ్ చెయ్యకుండా మెల్లిగా జీరో స్పీడ్లో ఎడమ ముక్కు ద్వారా వాయువుని పీల్చుకొని మీరు ఎంతసేపు కుంభకం చేయగలిగితే అంతర్కుంభకం అంతసేపు కుంభకంలో ఉండి మెల్లిగా ఎడమనాసిక ద్వారానే మళ్ళా వదలండి. ఇలాగే 27 సార్లు చేసినట్టయితే ఎడమ నాసిక ద్వారా మెల్లిగా జీరో స్పీడ్లో ఎవరైతే ప్రాణవాయువుని తీసుకుని వారి శక్తి కొలది అంతర్కుంభకంలో ఉండి మెల్లిగా చంద్రనాడి ద్వారానే వదిలిపెడతారో వారి యొక్క మనస్సు వారి కంట్రోల్లోకి వస్తుంది. చంద్రనాడి మనసుకు డైరెక్ట్ కనెక్ట్ అయి ఉంటుంది. అంతేకాకుండా బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీనివల్ల మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. మైండ్ కూల్ అండ్ కామ్గా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది ఈ ప్రాణాయామం వల్ల. ఈ ప్రాణాయామానికి అంత పవర్ ఉన్నది. ఎవరికైతే ఎక్కువగా యాంగర్, యాంగ్జైటీ ఉంటుందో, టెన్షన్ ఉంటుందో వారు ఉదయాన్నే ఖాళీ కడుపున లేచిన తక్షణం 27 సార్లు ఈ చంద్రనాడి ప్రాణాయామాన్ని చేయండి. మరలా సాయంకాలం ఇంకో 27 సార్లు చేయండి. ఈ రకంగా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం 3 రోజులు చేసిన తక్షణం మీకే దీనిలో ఉన్నటువంటి డిఫరెన్స్ తెలుస్తుంది. మీ మైండ్ ఎంత కూల్గా ఉందో, కామ్గా ఉందో, మీ డెసిషన్ మేకింగ్ కెపాసిటీ ఎలా పెరుగుతుందో, మీ మెమరీ ఎలా పెరుగుతుందో, మీ ఫోకస్ ఎలా పెరుగుతుందో, మీ కాన్సన్ట్రేషన్ అనేది ఎలా పెరుగుతుందో మీకే అర్థమవుతుంది. ఈ చంద్రనాడికి చాలా పవర్ ఉన్నది. ఇప్పుడు నేను కేవలం హెల్త్ బెనిఫిట్స్ మాత్రమే వివరించాను. రాబోయే రోజుల్లో ఈ చంద్రనాడి ప్రాణాయామం వల్ల కలిగేటటువంటి స్పిరిచువల్ బెనిఫిట్స్ కూడా వివరిస్తాను. దయచేసి ఈ ఛానల్ని ఫాలో అవ్వండి.